విమలాదిత్యునకు 10,000 నమస్కారములు. మేము ఇప్పుడు తమ దర్శనార్థమై రాగోరుచున్నాము. మా రత్నకౌస్తుభ మీ ఇంటికి వచ్చి చాలా కాలమైనది. మాకు ఇప్పుడు మా అల్లుని, కూతురుని చూడవలెనని భ్రాంతి కలిగినది. వారి కొత్త కాపురం ఎట్లున్నదో చూడవలెనన్న వాంఛ కూడా కలిగినది. అందువలన నేను నా పత్నితో కూడి మీ రాజ్యమునకు రావలెనని ఉవ్విళ్ళూరుతున్నాము. మీరు సెలవిస్తే మేము వేగిరమే రాగలము. తమ ప్రత్యుత్తరం కోసం ఎదురుచూస్తూ ఉంటాము. ఇట్లు రత్నాకరుడు. ఆ లేఖ చదివిన విమలాదిత్యుని గుండె జల్లుమన్నాది. ఏమి చేయాలో పాలుబోక మంత్రి విష్ణుక్రాంతను రప్పించి జాబును చూపించాడు. నాకు ఏమి చేయాలో తెలియకున్నది మహామంత్రి. ఈ గండము నుండి నీవే నన్ను రక్షించగలవు. తక్షణమే దీనికి సముచిత ఉపాయం చెప్పండి అని కంగారుగా అడిగాడు విమలాదిత్యుడు. మీరు భయపడకండి మహారాజా. ఒక పని చేద్దాం. మీరే కొడుకు కోడలితో అక్కడికి వస్తున్నామని లేఖ రాసి పంపండి.